మూడు రెండు రెండు వేల ఇరవై ఆరవ తేదీ ఈ విద్యార్థి సంఘాల నాయకులు చేపట్టినటువంటి కలెక్టర్ గారికి ఇవ్వాలనుకున్నటువంటి విజ్ఞాపన పత్రం ఇది. మోహన్ బాబు యూనివర్సిటీలో జరుగుతున్నటువంటి ఫీజుల అక్రమ వసూళ్లపై ఇస్తున్న ఫిర్యాదు ఇవ్వడానికి ఈ విద్యార్థి సంఘాల నాయకులు కలెక్టరేట్కి పోతూ ఉంటే సుమారు పదకొండున్నర గంట ఉదయం పదకొండున్నర గంటల సమయంలో కొంతమంది వ్యక్తులు వచ్చి ఇనోవా కారులో వచ్చి విద్యార్థి సంఘ నాయకులైనటువంటి వినోద్ కుమారు, అక్బర్ అనేటువంటి SFI విద్యార్థి నాయకులు వాళ్ళిద్దరినీ వాళ్ళ కార్లలో బలవంతంగా కిడ్నాప్ చేసుకుని ఎత్తుకొని పోయి ఆ సంగతి అందరికీ తెలుసు.
ఇది ఎక్కడ లేదు, రాయాల. ఇగో ఇక్కడ గమాంగా. ఓకేనా? రైట్, తీసుకెళ్ళమ్మా.
దాని మీద రెడ్డి కుమార్ అనే అతను ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేయడమైంది. ఆ తర్వాత విషయం తెలిసిన వెంటనే జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు సర్చ్ పార్టీస్ అన్నీ కూడా పంపడం జరిగింది. ఎట్టకేలకు వాళ్లను మన శే శేషాపురం సమీపంలో వాళ్ళని ట్రేస్ చేయడం జరిగింది.
ఇది పద్ధతి. ఏందో టిఫిన్ పొట్లాల కాగితాలు అవన్నీ ఎందుకు పెడితే ఏం చేసుకోవడానికి?
అక్కడికి చేరుకున్నటువంటి పోలీసు వాళ్ళని చూసి అక్కడ ఉన్నటువంటి వాళ్ళతో ఉన్నటువంటి దుండగులు పారిపోయారు.
ఇది కరెక్ట్ పద్ధతి. ఇది హెడ్ ఆ టిఫిన్ పొట్ల. ఇది ఎక్కడ లేదు, రాయాల. ఇక్కడ గమాంగా.
సబ్సిక్వెంట్గా సర్చ్ పార్టీస్ అలాగే కంటిన్యూ చేస్తూ పదమూడు మంది ముద్దాయిలను ఈ రోజు వరకు, నిన్నటి నుంచి ఈ రోజు వరకు పదమూడు మంది ముద్దాయిలను అరెస్ట్ చేయడం జరిగింది. పిఆర్ఓ సతీష్తో పాటు అరెస్ట్ చేయడం జరిగింది.
ఓకేనా? రైట్, తీసుకెళ్ళమ్మా.
దీంట్లో ఈ అరెస్ట్ చేసిన వాళ్ళు కొంతమంది బౌన్సర్లు ఉన్నారు, స్టూడెంట్స్ కూడా ఉన్నారు, కొంతమంది బౌన్సర్లు ఉన్నారు, కొంతమంది స్టూడెంట్స్ ఉన్నారు, కొంతమంది బయటి వాళ్ళు కూడా ఉన్నారు దీంట్లో. సో ముఖ్యంగా చెప్పదలుచుకుంది ఏంటంటే బౌన్సర్లను వినియోగించడం అనేది స్వీయ రక్షణ కొరకు మాత్రమే బౌన్సర్లను వినియోగించుకోవాలి, అంతే తప్ప వాళ్లను ఇటువంటి నేరాలకు పురికొల్పడం కానీ, వాళ్లను తో ఇటువంటి నేరాలు చేయించడం కానీ అది చట్టపరిధిలో కాదు.
ఇది పద్ధతి. ఏందో టిఫిన్ పొట్లాల కాగితాలు అవన్నీ ఎందుకు పెడితే ఏం చేసుకోవడానికి? ఇది కరెక్ట్ పద్ధతి. ఇది హెడ్ ఆ టిఫిన్ పొట్ల.
కాబట్టి దాని మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఇది ఎక్కడ లేదు, రాయాల.
అదేవిధంగా ఎవరైనా సరే
ఇక్కడ గమాంగా.
ఈ బౌన్సర్స్ని పెట్టుకున్నటువంటి ఎవరైనా ఉంటే వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళ జ్యూరిడిక్షన్ పోలీస్ స్టేషన్లో వాళ్ళ పేర్లు అవన్నీ ఇస్తే దా వాళ్ళ యొక్క యాంటిసిడెంట్స్ కూడా వెరిఫై చేస్తాం.
ఓకేనా?
వాళ్ళు ఏదైనా ఇంతకుముందు ఏదైనా కేసెస్లో ఉన్నారా, ఇంతకుముందు ఇటువంటి దౌర్జన్యకరమైన దాంట్లో ఉన్నారా అనేటువంటిది కూడా వెరిఫై చేస్తాం.
రైట్, తీసుకెళ్ళమ్మా.
ఇది ఇంకా ఈ కేసులో ఇంకా తదుపరి దర్యాప్తు ఉంది. ఇంకా కొంతమంది పరారీలో కూడా ఉన్నారు. ఈ కేసుకు సంబంధించి మన మూడు ఇనోవా వెహికల్స్ను స్వాధీనం చేసుకోవడం అయింది. ఆ మూడు ఇనోవా వెహికల్స్ కూడా విద్యానికేతన్ పేరుతోనే ఉన్నాయి,
ఇది పద్ధతి. ఏందో టిఫిన్ పొట్లాల కాగితాలు అవన్నీ ఎందుకు పెడితే ఏం చేసుకోవడానికి?
ఆ మూడు ఇనోవా వెహికల్స్ కూడా. సో అదేవిధంగా బాధితుడి యొక్క టూ వీలర్ బుల్లెట్ ఉంది, ఆ బుల్లెట్ను కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది.
ఇది కరెక్ట్ పద్ధతి. ఇది హెడ్ ఆ టిఫిన్
కాబట్టి ఇంకా ఇందులో కొంతమంది ఉన్నారు.
ఇది ఎక్కడ లేదు, రాయాలి ఇక్కడ గవాంగ.
తదుపరి తదుపరి దర్యాప్తులో ఎవరి ప్రమేయం ఏర్ ఉందని ఎస్టాబ్లిష్ అయినా కూడా అందరినీ కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇదే కేసులో ఇంకొకటి ఏమంటే పిఆర్ఓ సతీష్ కూడా ఒక కంప్లైంట్ ఇచ్చాడు చంద్రగిరి పోలీస్ స్టేషన్ పరిధిలో, ఇట్లా విద్యార్థి నాయకులు మమ్మల్ని డబ్బులు డిమాండ్ చేస్తున్నారు అని.
ఓకేనా? రైట్, తీసుకెళ్ళమ్మా.
సో సైమల్టేనియస్గా అక్కడ అది, ఇక్కడ ఇది. సో ఆ కేసులో కూడా దర్యాప్తు జరుగుతుంది. అందరినీ బాధ్యులైన వారిని అందరినీ పిలుస్తాం, విచారిస్తాం. దానిలో కూడా తప్పకుండా దర్యాప్తు జరుగుతుంది. Thank you.
Sir అంటే ఏడు ఎస్ఐగా ఉన్న మోహన్ బాబు
ఇది పద్ధతి. ఏందో టిఫిన్ పొట్లాల కాగితాలు అవన్నీ ఎందుకు పెడతారు, ఇవన్నీ చేసుకోవడానికి.
దర్యాప్తులో తేలాలి కదా, ఎందుకంటే ఆ సమయంలో వాళ్ళు ఇక్కడ లేరు కదా, వాళ్ళు అక్కడ కూడా హైదరాబాద్లో ఉన్నారు.
ఇది కరెక్ట్ పద్ధతి.
వాళ్ళ మీద కూడా దర్యాప్తు జరుగుతుంది.
ఇది హెడ్ టిఫిన్ పొట్ల.
వాళ్ళకు కూడా నోటీస్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళని కూడా పిలిపిస్తాం. వాళ్ళకు కూడా వాళ్ళ ఎక్స్ప్లెనేషన్ కూడా తీసుకుంటాం, ఎంతవరకు వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉంది.
ఇది ఎక్కడ లేదు, రాయాలి ఇక్కడ గవాంగ.
ఆల్రెడీ కొంత సమాచారం అయితే, కొంత ఎవిడెన్స్ అయితే ఉంది, అది దర్యాప్తులో ఉంది కాబట్టి పూర్తి వివరాలు వెల్లడించడం కుదరదు.
సార్ ఇప్పుడు సతీష్ ఒకరిని అరెస్ట్ చేశారు సార్.
ఏమండి,
ఓకేనా?
అంటే ఎవిడెన్స్ అంటే ఎట్లా సార్?
రైట్, తీసుకెళ్ళమ్మా.
అంటే ఆదేశాలు ఇచ్చారని
అది చెప్పలేమండి. అది ఎవిడెన్స్ అంటే ఎవిడెన్స్, నేచర్ ఆఫ్ ఎవిడెన్స్ కూడా డిస్క్లోజ్ చేయడానికి కుదరదు, ఎందుకంటే ఇంకా స్టిల్ గోయింగ్ ఆన్ కదా.
అంటే ఇప్పుడు హైకోర్టులో క్వాష్ పిటిషన్ కూడా వేశారు మోహన్ బాబు.
పర్వాలేదు, దానికి ఏముందండి, దానికి తగ్గట్టు మా దగ్గర కూడా ఎవిడెన్స్ ఉంటుందిగా.
అంటే చాలా స్పష్టంగా చెప్పారు, ఇది ఒక దొంగ కేసు నా మీద పెట్టారని చెప్పి కూడా వేయడం జరిగింది.
కిడ్నాపే దొంగ అంటారా? కిడ్నాప్ జరగలేదంటారా? కిడ్నాప్ జరిగిందంటారా?
అంటే నేను చెప్పట్లేదు, హైకోర్టులో క్వాష్
నేను కూడా అదే అడుగుతున్నా.
ఏందో
పిటిషన్లో వేశారు.
నేను కూడా వారు అడుగుతున్నారని వారి తరఫున మీరు అడుగుతున్నారు కాబట్టి కిడ్నాప్ జరగలేదంటారా అంటున్నా నేను కూడా.
టిఫిన్ పొట్లాల కాగితాలు అవన్నీ ఎందుకు పెడతారు, ఇవన్నీ చేసుకోవడానికి.
అందుకు కాబట్టి అది చెప్పలేం.
ఇది కరెక్ట్ పద్ధతి. ఇది హెడ్ టిఫిన్ పొట్ల.
దర్యాప్తులో ఎంతమంది ఇన్వాల్వ్మెంట్ ఉంటే అంతమందిని చూస్తాం.
ఇది ఎక్కడ లేదు, రాయాలి ఇక్కడ గవాంగ.
దర్యాప్తు ఇంకా జరుగుతుంది కదా, హార్డ్లీ ట్వంటీ ఫోర్ అవర్స్ అయింది అంతే, అంతకంటే ఏం లేదు. Thank you.
Sir ఇప్పుడు సతీష్ ఒకరిని అరెస్ట్ చేశారు సార్.
సతీష్తో పాటు పన్నెండు మందిని అరెస్ట్ చేశాం, మొత్తం పదమూడు మందిని అరెస్ట్ చేశాం.
చంద్రగిరి
ఓకేనా? అది వేరే కేసు.
తీసుకెళ్ళమ్మా.
అది అంటే దర్యాప్తు చేయాలిగా, చేయాలి కదా.
అది ఎప్పుడు అరెస్ట్ చేశారు?
సార్, విద్యార్థి సంఘాలు కూడా ఒకటి ఆరోపిస్తుంది, ఎస్ఐ గారు నేపథ్యంలోనే ఇవన్నీ కూడా చేశారు వాళ్ళు అని చెప్పి కూడా.
ఏమని మా ముందు మాకు ఆరోపణలు ఏం రాలేదండి, మా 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 దృష్టికి రాలేదు అది.
అంటే వాళ్ళు కాంప్రమైజ్ అవుతారు పోలీసులు, పెద్దవాళ్ళు కాబట్టి వదిలేస్తారు అనే మాటను కూడా విద్యార్థి సంఘాలు ఆరోపిస్తారు.
ఇది పద్ధతి. ఏందో టిఫిన్ పొట్లాల కాగితాలు అవన్నీ ఎందుకు పెడతారు, ఇవన్నీ చేసుకోవడానికి.
ఆరోపణలు ఎవరైనా చేయొచ్చు, విద్యార్థి సంఘాలేమి మీరు కూడా చేయొచ్చు ఆరోపణలు, దానికి సమాధానం ఏముంటుంది? ఉండదుగా.
ఇది కరెక్ట్ పద్ధతి. ఇది హెడ్ టిఫిన్ పొట్ల.
కలెక్టరేట్ దగ్గర పోవడానికి ఏముంది?
ఇది ఎక్కడ లేదు, రాయాలి ఇక్కడ గవాంగ.
రిప్రజెంటేషన్ ఇవ్వడానికి పర్మిషన్ ఎవరికి కావాలి? ర్యాలీగా పోలేదుగా వాళ్ళు, వాళ్ళు వెళ్ళే వెళ్తున్నారు, కలెక్టరేట్ దగ్గరికి వెళ్తున్నారు, కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇస్తారు, దానికి పర్మిషన్ అవసరం లేదుగా. పర్మిషన్ ఎప్పుడు ధర్నాలు, రాస్తారోకోలు, ర్యాలీలు ఇవి చేయడానికి పర్మిషన్స్ అవసరం.
ఓకేనా? రైట్, తీసుకెళ్ళమ్మా.
అదండి
సార్ అంటే ఎప్పుడు నోటీసులు జారీ చేస్తుంది సార్? అంటే విచారణకి
చేస్తాం, దర్యాప్తు జరుగుతుంది కదా, దర్యాప్తులో భాగంగా చేస్తాం.
సార్, ఈ విద్యార్థి సంఘాలు డబ్బు డిమాండ్ చేసి వాటి
అదే చెప్తున్నాను, ఇచ్చిన ఫిర్యాదు దర్యాప్తులో ఉంది. దర్యాప్తులో ఉన్న విషయం నాకు ప్రస్తుతానికి తెలియదు. దర్యాప్తు చేసే అధికారి వేరే దర్యాప్తు చేస్తారు. మీరు మీరు చెప్తున్న దీని మీద
ఇది పద్ధతి. ఏందో టిఫిన్ పొట్లాల కాగితాలు అవన్నీ ఎందుకు పెడితే ఏం చేసుకోవడానికి?
అంటే సార్ ఇది ఒకసారి కాదు, గతంలో మీడియా వాళ్ళని కూడా కొట్టినటువంటి, అప్పుడు కూడా కేసు నమోదు చేశారు. ఆ కేసు ఏమైందో కూడా తెలియదు.
ఇది కరెక్ట్ పద్ధతి.
సో అప్పుడు కూడా వాళ్ళు బలవంతం చేసి అప్పుడు కూడా కొట్టడం కూడా జరిగింది.
ఇది హెడ్ ఆ టిఫిన్ పొట్లు
ఎవరా మీడియా వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పండి, వాళ్ళకి ఆ కేసు ఫ్యాక్ట్స్ తెలిసింటాయి ఇప్పటికి.
ఇది ఎక్కడ లేదు రాయాలి.
అది కూడా సార్.
వచ్చి ఉండింటుంది. ఆ కేసు కట్టారు కదా, నా దగ్గర నా దగ్గర కాదు, కేసు కట్టారు కదా, ఏమైంది ఆ కేసు మరి మీరు చెప్పాలి. మరి ఛార్జ్షీట్ వేసి
మీరు చెప్పాలి సార్, దాన్ని చేయాల్సింది మీరు సార్ ఆ కేసు.
నేను ఇప్పుడు మీరు పత్రిక పెట్టింది ఈ కేసు గురించి, ఈ కేసు గురించి అడగండి, ఏమైనా చెప్తాను. ఆ కేసు గురించి నా నోటీసులో లేదని అడిగితే నేను చెప్పలేను, విచారిస్తాం.
సార్ అంటే సార్ అంటే సార్ ఇప్పుడు వరుసగా జరిగాయి కదా, సో సీరియస్నెస్ అనేది కనపడుతుంది కదా సార్ అక్కడ ఉన్నటువంటి బౌన్సర్లు కానీ.
కానీ సీరియస్నెస్ మీకు సీరియస్నెస్ మీకు కనిపించింది కదా, ఇరవై నాలుగు గంటల్లో సీరియస్నెస్ ఏందో తెలిసింది కదా మీకు. మేము చెప్పేదే ఉంది, మీకే తెలిసింది కదా ఇరవై నాలుగు గంటల్లో సీరియస్నెస్ ఏమని.
సార్, విద్యాలయాల్లో భాగంగా బౌన్సర్లు అల్పం చేయొచ్చా,
టిఫిన్ పొట్లాల కాగితాలు అవన్నీ ఎందుకు పెడితే
చేయకూడదనే కదా మేము మీకు మీకు ఇచ్చే దాంట్లో మీకు మీకు ఇచ్చే దాంట్లో సమాధానం ఉంది.
ఇది కరెక్ట్ పద్ధతి. ఇది హెడ్ ఆ టిఫిన్ పొట్లు
ఇప్పుడు మీరు అడుగుతున్న ప్రశ్నకు దీంట్లో సమాధానం ఉంది, చూసుకోవచ్చు.
ఇది ఎక్కడ లేదు రాయాలి.
దాంట్లో నోట్లో చెప్తే బాగుంటుంది.
ఇక్కడ గమాన.
లేదా పర్లేదు, దీనిలో ఉంది, దీనిలో ఉంది, మీరు చూడొచ్చు. మీరు ఇచ్చేయండి వాళ్ళకి, వాళ్ళకి కాపీ ఇచ్చేయండి ఫస్ట్. ఆయనకి ఇచ్చేయండి, నటరాజ్ గారికి ఇవ్వండి ఫస్ట్.
ఫస్ట్ కాపీ ఇవ్వాలి సార్, మీరు మనం ముందు అది కాపీ ఇచ్చేసి చదువుకుంటాం.
Yeah.
ఇచ్చేయండి బాబు, ఇవన్నీ ఇచ్చేయండి. ఓకేనా? రైట్, తీసుకెళ్ళమ్మా.
సార్, మొదటి నుంచి విద్యానికేతన్ విద్యా సంస్థలకు సంబంధించి వివాదాలు నడుస్తూనే ఉన్నాయి. పోలీసులు కానీ ప్రభుత్వం కానీ దానిపైన కఠిన చర్యలు తీసుకోకపోవడం, ఉదాసీనత వ్యవహరించడం వల్ల ఇవి కొనసాగుతున్నాయని విద్యార్థి సంఘాల ఆరోపణలు.
ఇదో.
దీనిపైన మీ వివరణ ఎలా ఉంటుంది?
మీరు అడుగుతున్నది ప్రభుత్వం చర్యలు తీసుకోవట్లేదన్న విషయం నాకు సంబంధించిన అంశం కాదు.
టిఫిన్ పొట్లాల కాగితాలు అవన్నీ ఎందుకు పెడితే
ఏదైనా క్రిమినల్ యాక్టివిటీ క్రిమినల్ యాక్టివిటీకి సంబంధించినటువంటిది ఏదైనా ఉంటే దానికి సంబంధించిన సమాచారమే నేను చెప్పగలను.
ఇది కరెక్ట్ పద్ధతి. ఇది హెడ్ ఆ టిఫిన్ పొట్లు
వారి యొక్క ఏది అడ్మినిస్ట్రేటివ్ ల్యాప్సెస్ కానీ, అడ్మినిస్ట్రేటివ్ ప్రాబ్లమ్స్ కానీ, అడ్మినిస్ట్రేటివ్ ఇది ఉంటే దానికి తీసుకోవాల్సిన సంబంధిత అధికారులను మీరు ప్రశ్న వేయండి, దాన్ని వాళ్ళు చెప్తారు.
ఇది ఎక్కడ లేదు రాయాలి. ఇక్కడ గమాన.
ఇందులో అయితే
పోలీసుల
సార్ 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 ఇంకోటి సార్, అంటే అది సార్ అది చాలా ప్రముఖమైనటువంటి విశ్వవిద్యాలయం, చాలా పేరున్నటువంటి, అలాంటి పేరున్నటువంటి యూనివర్సిటీలో బౌన్సర్లని కిడ్నాపర్స్ గా వాడుకున్నారు, విద్యార్థులను వాడుకున్నారని చెప్తున్నారు.
ఏదైనా క్రిమినల్ యాక్ట్ ఓకేనా? తీసుకెళ్ళమ్మా. అవునండి, ఎస్,
సో ఏం చెప్తారు సార్ వాటికి?
వాడుకోవద్దనే చెప్తున్నాం. ఏం చెప్పేది ఏముంది, వాడుకోవద్దనే అంటాం. వాడుకోమని ఎందుకు చెప్తాం? వాడుకోవద్దనే చెప్తాం.
సార్ మీరు
అందుకేగా విద్యార్థులు ఇప్పుడు మేము అరెస్ట్ చేసిన వాళ్ళు విద్యార్థులు కూడా విద్యార్థులు కూడా ఉన్నారు అరెస్ట్ చేసిన దాంట్లో.
ఏందో టిఫిన్ పొట్లాల
ఎవరు ఎవరైనా ఒకటే కదా.
కాదు సార్, ఇంతకాలం ఆ బౌన్సర్లు వీధుల్లో తిరుగుతున్నారు, క్యాంప క్యాంపస్లో తిరుగుతున్నారు, మన పోలీసులు
కాగితాలు అవన్నీ ఎందుకు పెడితే ఏం చేసుకోవడానికి? ఇది కరెక్ట్ పద్ధతి.
పోలీసులు గుర్తించలేదంటే వారి వల్ల ఏదైనా ఉంటే వారి మీద ఫిర్యాదు వస్తే డెఫినెట్గా ఇస్తాం.
ఇది హెడ్ ఆ టిఫిన్ పొట్లు
ఇప్పుడు వచ్చింది,
ఇది ఎక్కడ లేదు రాయాలి.
స్టాఫ్లు అక్క
ఇక్కడ గమాన.
ఇప్పుడు వచ్చింది
మీ వాళ్ళు కనపడితే వాళ్ళు తీసుకెళ్ళి లోపల
సార్ ఎంతమంది ఉన్నారు సార్ దాంట్లో? విద్యార్థులు ఎంతమంది ఉన్నారు సార్ దాంట్లో? విద్యార్థులు ఎంతమంది ఉన్నారు? ఏం చదువుతున్నారు సార్ వాళ్ళు?
అంటే బీటెకే, అంతా బీటెకే చదువుతున్నా, బీటెకే చదువుతున్నా.
కాలేజ్ స్టూడెంట్సేనా?
ఎంతమంది ఉన్నారు సార్? ఎంతమంది ఉన్నారు
ఇద్దరు ఓకేనా?
ఉన్నారు ఇప్పుడు ఇద్దరు ముగ్గురు ఇద్దరు ఉన్నారు
ఎంతమంది ఇప్పుడు ఇప్పుడు ఎంతమంది ఇప్పుడు ఇప్పుడు ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది విద్యార్థుల్ని. మిగతా వాళ్ళు తదుపరి ఇంకా కొంతమంది ఉన్నారు,
ఉన్నారు ఇప్పుడు ఇంకా ఇంకా ఇన్వెస్టిగేషన్ నడుస్తూ ఉంది.
జరుగుతుంది.
విద్యార్థులు?
Thank you.